జీవితములో ఆకలి దొరకక అలమటిస్తాయేమో కానీ ఇదిగో మన దేవుడు సంరక్షకుడు, పోషకుడు, యథార్థవంతుడు, నీతిమంతుడు. ఈ యొక్క ప్రభువుని కలిగి ఉన్నటువంటి మన జీవితాలు, ప్రభువులో ఉన్నటువంటి మన జీవితాలు, ఈ యొక్క ప్రపంచమంతా కూడా మనము చూసుకున్నట్లయితే, ప్రపంచమంతా కూడా అంటే కొన్ని వేల జాతులు ఉన్నాయి, కొన్ని వేల రకాలైనటువంటి పక్షులు ఉన్నాయి, కొన్ని వేల రకాల విస్తరించినటువంటి సముద్రం ఉంది, సముద్రం మీద కొండలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, రకరకాల అన్నిటినీ కూడా దేవుడు నోటి మాట ద్వారా చేశాడు. దేని ద్వారా చేశాడు? నోటి మాట ద్వారే. కలుగు అంటే కలిగినాయి. సూర్య చంద్ర నక్షత్రాలు కలుగు అంటే కలిగినాయి. ఇంకా నోటి మాట ద్వారా ఎన్నో రకాలైనటువంటి జీవులకి పేర్లు కూడా పెట్టాడు. కానీ ఒకే ఒక్క విషయంలో మాత్రము దేవాతి దేవుడు తన పనిని, తన చేతి పనిని చేశాడు. కష్టపడ్డేసి తన చేతుల ద్వారా కష్టపడి ఒక మనుష్యుని సృష్టించుకున్నాడు. హల్లెలూయా. ఆ మట్టినే దేవుడు ఒక రూపాన్ని తీసుకొచ్చి జీవాయువు ఊది మనుష్యుణ్ణి బ్రతికించాడు. హల్లెలూయా. ఇన్ని రకాలైనటువంటి జాతుల గురించి దేవుడు ఆరా తీయట్లేదు, ఇన్ని రకాల పక్షుల గురించి దేవుడు ఆరా తీయట్లేదు. కానీ ఈ దినమున 6 అడుగులు ఉన్నటువంటి మనిషి కొరకు దేవుడు పడే తపన అంత ఇంత కాదు. హల్లెలూయా. ఏటి అన్ని చేశాడు, వాటి గురించి ఆలోచించాడు దేవుడు. సృష్టిని గురించి ఆలోచించాడు దేవుడు, సృష్టి ఏమైపోతుందా అని. పక్షుల గురించి ఆలోచించాడు, పక్షులు ఏమైపోతున్నాయా అని. కానీ ఒకే ఒక్క మనిషి కొరకు తన చేతుల ద్వారా నిర్మించుకున్నటువంటి మానవుని కొరకు దేవాతి దేవుడు ఎంత తపన పడుతున్నాడు అంటే అంత తపన పడుతున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన చేతుల ద్వారా సృష్టించుకున్నటువంటి దేవుని పిల్లలము కనుక. హల్లెలూయా. ఇప్పుడు చెప్పాలి, మనం ఎవరి పిల్లలమి? దేవుని పిల్లలమి. కనకమ్మ పిల్లలు కాదు, ఇంకెవరు. నీ పిల్లలైనా దేవుని నుండే రావాలి. లక్ష్మీ అమ్మ పిల్లలైనా దేవుడు ఇవ్వాల్సిందే. లక్ష్మమ్మ అయినా దేవుని నుండి రావాలి. ఇంకా తరతరాలు మన తాత ముత్తాతలు ఇంకా మనము పెంచుకున్న పోతే దేవుని వారసత్వం నుండి మనం అందరము జనరేషనము పుట్టిన వారమే. దేవుడు అంటున్నాడు కదా, మానవుని కొరకు, మానవుని యొక్క రూపము కొరకు నేను స్వస్థంగా తన చేతుల ద్వారా నిర్మించుకున్నటువంటి దేవుని పిల్లలము. కాబట్టి ఈ పిల్లలని దేవుడు ఏం చేస్తున్నాడు అంటే సంరక్షిస్తున్నాడు. హల్లెలూయా. పోషిస్తున్నాడు, కరువులో పోషిస్తున్నాడు దేవుడు.
కరువు కట్కములో పోషిస్తున్నాడు దేవుడు, శ్రమల్లో పోషిస్తున్నాడు దేవుడు, ఇరుకు ఇబ్బందుల్లో పోషిస్తున్నటువంటి దేవుడు రూతు దగ్గరకు వచ్చిన తర్వాత రూతు కూడా యవ్వన కుమార్తె, యవ్వన కాలమందు అతి చిన్న వయసులో భర్తను కోల్పోతే దేవుడి మీద ఆధారపడినటువంటి దేవుడు అతి పొలములో పరికలు ఏరుకుంటా ఉంటే దేవుడు ఏం చేశాడంటే తన స్థితిని గమనించాడు. హల్లెలూయా. తన మార్పుకి దేవాతి దేవుడు దారి చూపించాడు. హల్లెలూయా. ఈ రోజున మనము ఏది లేదని దిగులు పడటము కంటే, ఏది చేయలేని నిస్సహాయంగా మనం ఉంటే, ఏ వ్యాపారము రాదని మనము నిస్సహాయంగా ఉంటే, మన వల్ల కాదు అనుకుంటే, దేవుడు ఒకవేళ నువ్వు ఒంటరి వాడివి అయ్యుండొచ్చు, కానీ చేతకాని వాడివి అయ్యుండవచ్చు, కానీ దేవాతి దేవుడు ఆ చేతగాని